Kumbh Mela ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళ. ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు కోట్లాది మంది తరలి వస్తున్న వేళ 12 ఏళ్లకు ఒకసారి 45 రోజుల పాటు సాగే ఈ కుంభమేళా 2025 జనవరి 13న పుష్య పౌర్ణమి నాడు ప్రారంభమైంది. ఫిబ్రవరి 26 వరకు జరగనుంది. కుంభమేళా ముగింపు నాటికి 40 కోట్లకు పైగా భక్తులు తరలివస్తారని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. కుంభమేళ ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కూడా 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరనుందని వ్యాపార వర్గాల యొక్క అంచనా. సనాతన ధర్మంలో మహాకుంభానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ మహాపండుగలో గంగా స్నానం చేయడం ద్వారా భక్తులకు ఎంతో పుణ్యం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం, విశ్వాసం. ఎన్నో రోజులుగా భారతదేశంలోని మెజారిటీ హిందూ ప్రజలు ఎదురు చూస్తున్న ఈ కుంభమేళా ప్రారంభమై సక్సెస్ఫుల్గా కొనసాగుతూ ఉంది. మహాకుంభమేళకి ఓ చరిత్ర ఉందని చెబుతూ ఉంటారు. మరి పురాణాల ప్రకారం చూసినట్టయితే దేవతలు రాక్షసుల మధ్య భీకర యుద్ధం వచ్చిందట. అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలుకుతూ ఉండగా మత్తెక్కించే సురాభాండం, అప్సరసలు, అమూల్యమైన మాణిక్యాలు, కోరికలు తీర్చే కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, మరి కాలకూట విషం, పారిజాత వృక్షం పాలసముద్రం నుంచి బయటకొచ్చాయని వాటిని ఇరువురు పంచుకున్నారట, దేవతలు రాక్షసులు. వాటిని ఇరువురు పంచుకున్న తర్వాత చివరికి అమృతం విషయంలో దేవతలు రాక్షసుల మధ్య వివాదం తలెత్తింది. మాకంటే మాకని దేవతలు రాక్షసులు యుద్ధం చేశారట. ఆ సమయంలో అమృతం ఉన్నటువంటి కలశం జారిపోయి 12 చుక్కల అమృతం కింద పడిందట. వాటిలో 8 చుక్కలు స్వర్గంలో, 4 చుక్కల అమృతం భూమి మీద పడిందట. భూమి మీద పడిన ఈ 4 చుక్కలే అవే ఇప్పటి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజు, ఉత్తరాఖండ్లోని హరిద్వార్, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని నాసిక్ అని చెబుతూ ఉంటారు. అందుకే ఈ ప్రదేశాలు పుణ్యక్షేత్రాలుగా చెప్పుకుంటారు. భాగవతం, మహాభారతం, రామాయణం ఇతిహాసాలు, ఆధ్యాత్మిక గ్రంథంలో కూడా ఈ క్షీరసాగరం మదనం గురించి ప్రస్తావించి ఉంది. ప్రయాగరాజ్ సంగమం, ఉజ్జయిని, సిప్రా, హరిద్వార్లోని గంగా, నాసిక్లోని గోదావరిలో అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. అందుకే ఈ నదుల ఒడ్డున 12 ఏళ్లకు ఒకసారి కుంభమేళాను నిర్వహిస్తారు. ప్రతి 6 ఏళ్లకోసారి జరిగే కుంభమేళాను అర్ధ కుంభమేళా అంటారు. ఇది ప్రయాగరాజ్, హరిద్వారిలో మాత్రమే జరుగుతుంది. 12 ఏళ్లకోసారి నిర్వహించే కుంభమేళాను పూర్ణ కుంభమేళా అంటారు. ప్రయాగరాజ్లోని సంగం ఒడ్డున దీనిని నిర్వహిస్తారు. చివరిగా 2013వ సంవత్సరంలో ఇక్కడ పూర్ణ కుంభమేళా జరిగింది. 12 పూర్ణ కుంభమేళాలు నిర్వహిస్తే 144 సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఇలా 144 ఏళ్లకు వచ్చే కుంభమేళాని మహాకుంభమేళా అంటారు. ప్రస్తుతం ప్రయాగరాజ్లో జరుగుతున్న కుంభమేళా 144 సంవత్సరముల తర్వాత వచ్చింది. అందుకే దీనికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. భూమి మీద 144 సంవత్సరాలు దేవతలకు 12 సంవత్సరాలతో సమానమని పురాణాలలో ఉంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కదలికలను బట్టి కుంభమేళాను నిర్వహిస్తారు. సూర్యుడు మకర రాశిలో, బృహస్పతి వృషభ రాశిలో ఉన్నప్పుడు ప్రయాగరాజ్లోని సంగమ క్షేత్రంలో కుంభమేళా జరుగుతుంది. బృహస్పతి కుంభరాశిలో, సూర్యుడు మేషరాశిలోకి సంచరిస్తున్నప్పుడు హరిద్వార్లోని గంగానదిలో కుంభమేళాను నిర్వహిస్తారు. గురుడు సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు నాసిక్లోని గోదావరిలో కుంభమేళా నిర్వహిస్తారు. బృహస్పతి సింహరాశిలో, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోని షిప్రా నదిలో కుంభమేళాను నిర్వహిస్తారు. అమృతం కోసం జరిగిన యుద్ధంలో చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడని, గురువు కలశం దాచాడని, సూర్యదేవుడు కలశాన్ని పగిలిపోకుండా కాపాడాడని, శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడని పురాణ కథనాల్లో ఉంది. అందుకే ఈ గ్రహాలు కలిసిన సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుందని చెబుతూ ఉంటారు. ఈ గ్రహాల కలయిక సమయంలో అమృత పాత్ర రక్షించబడిందని పురాణాల్లో పేర్కొన్నారు. ఆ తర్వాత దేవతలందరూ విష్ణుమూర్తి సహాయంతో అమృతాన్ని సేవించారట. మహాకుంభమేళా సందర్భంగా చేసే స్నానాన్ని రాజస్నానంగా భావిస్తారు. కుంభమేళా సమయంలో నదిలో నీరు అమృతమని మన హిందువుల యొక్క విశ్వాసం. ఈ సమయంలో అందులో స్నానమాచరిస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుందనేది నమ్మకం. కుంభమేళా స్నానానికి దాదాపుగా 850 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆదిశంకరాచార్యులు ప్రారంభించినట్టు మన చరిత్ర చెబుతూ ఉంది. అయితే దీన్ని గుప్తుల కాలం నుంచి ప్రారంభించినట్టు కొందరు పండితులు చెబుతూ ఉన్నారు. హర్షవర్ధనుడి కాలంలో కుంభమేళా ఆధారాలు ఉన్నాయని వాదిస్తున్నారు మరికొందరు చరిత్రకారులు. ప్రస్తుతం ప్రయాగరాజ్లో జరిగే ఈ కుంభమేళాలో 5.5 కోట్ల రుద్రాక్షలతో 12 జ్యోతిర్లింగాలను సిద్ధం చేశారు.
11,000 త్రిశూలాలను కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. మొదటి స్నానానికి ముందు మొత్తం 12 జ్యోతిర్లింగాలను సిద్ధం చేశారు. మొదటి స్నానానికి ముందే మహాకుంభానికి వచ్చే భక్తులకు ఇది ప్రధాన ఆకర్షణగా నిలిచింది. అమేథీలోని మహాకుంభ సెక్టార్ 6లోని సంత్ పరమహంస ఆశ్రమంలో ఈ ప్రత్యేకమైన జ్యోతిర్లింగాన్ని నిర్మించారు. ఈ శిబిరం నాగవాసుకి ఆలయం ముందే ఉంది. దీనికోసం నేపాల్, మలేషియా నుంచి రుద్రాక్షలను దిగుమతి చేశారు. ప్రతి జ్యోతిర్లింగం 9 అడుగుల వెడల్పు, 11 అడుగుల ఎత్తు ఉంది. ఇందులో ఉపయోగించిన 11,000 త్రిశూలాలకు తెలుపు, నలుపు, పసుపు, ఎరుపు రంగులను వేశారు. ఈ మహాకుంభానికి దేశం నలుమూలల నుంచి సాధువులు వస్తారు. దేశ విదేశాల నుండి భక్తులు వస్తూ ఉన్నారు. సాధువుల్లో అఖారాకు ఎంతో ప్రత్యేకత ఉంది. అఖారా అంటే సాధువులు, ఋషుల సమూహం. మహాకుంభంలో వివిధ అఘోరాలకు చెందిన సాధువులు పవిత్ర నదిలో స్నానాలు చేస్తూ ఉంటారు. శంకరాచార్యులు సనాతన ధర్మం, హిందూ మతాన్ని రక్షించడానికే వీళ్లను సృష్టించారట. వీరి సమూహాన్ని అఖారాలని అంటారు. దేశవ్యాప్తంగా 13 అఖారాల సమూహాలు ఉన్నాయి. ఎంతో చరిత్ర కలిగిన ఈ కుంభమేళాను ప్రతిష్టాత్మకంగా తీసుకొని 7,500 కోట్లను మంజూరు చేసింది యూపీ రాష్ట్ర ప్రభుత్వం. కుంభమేళాలో ఇక సీసీ కెమెరాల నిఘా ఎలాగూ ఉంటుంది. సీసీ కెమెరాల నిఘాతో భక్తుల రాకపోకలు, రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలు, రద్దీ క్రమబద్ధీకరణ సహా మిగతా భద్రతను పరిశీలించేందుకు ఇవి పనిచేస్తూ ఉన్నాయి. ఈ కెమెరాలతో పాటు అండర్ వాటర్ డ్రోన్లను వినియోగిస్తూ ఉన్నారు. త్రివేణి సంగమం దగ్గర నదీ స్నానానికి వచ్చే భక్తుల రియల్ టైం సర్వైలైన్ను ఏర్పాటు చేశారు. త్రివేణి సంగమంతో పాటు చుట్టుపక్కల ఆలయాల్లో మాత్రమే కాకుండా ప్రయాగరాజుకు వచ్చే అన్ని మార్గాల్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. సంగమం దగ్గరకు వచ్చే వాహనాలను అప్పటికప్పుడు తనిఖీలు చేయడం అంటే కొన్నిసార్లు అసాధ్యమే. అందుకే వాహనాల్ని ముందుగానే క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ప్రయాగరాజుకు దారితీసే 8 జిల్లాల్లోని రహదారులపై చెక్కింగ్ పాయింట్లు ఏర్పాటు చేసి అన్ని వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కుంభమేళాలో ఏడంచెల విధానంలో భద్రతా విధానం ఉంది. 100కు పైగా చెక్పోస్టులను ఏర్పాటు చేసి 1000 మందికి పైగా సిబ్బంది విధులను నిర్వహిస్తూ ఉన్నారు.
భారీ భద్రతా ఏర్పాట్లు చేయాల్సి రావడంతో రాష్ట్ర పోలీస్ బలగాలతో పాటు National Disaster Response Force, Central Armed Police Force సాయం తీసుకున్నారు. మహాకుంభమేళాకు హాజరయ్యే భక్తుల కోసం 100కు పైగా అంబులెన్స్లను వినియోగిస్తూ ఉన్నారు. 7 రివర్స్ అంబులెన్స్లను సైతం అందుబాటులోకి తీసుకొచ్చారు. కుంభమేళాకు వచ్చిన భక్తులు ఎవరైనా అస్వస్థతకు గురైనట్టయితే తక్షణమే చికిత్సను ఏర్పాటు చేశారు. కుంభమేళా జరిగినన్ని రోజులు యోగి సర్కార్ చాలా జాగ్రత్తగా వ్యవహరించనుంది. ప్రపంచంలోనే అద్భుతమైన సమ్మేళనాన్ని విజయవంతంగా గట్టెక్కించేందుకు యూపీ ప్రభుత్వంతో పాటు జాతీయ సంస్థలు కూడా కృషి చేస్తూ ఉన్నాయి. అందుకే 144 సంవత్సరములకు వచ్చేటువంటి మహాకుంభమేళకు మనం కూడా వెళ్ళి పుణ్య స్నానాలు చేసి తరిద్దామని నా యొక్క కోరిక. అందరము ఆ భగవంతుడి దయతో మనం కుంభమేళా దర్శనం భాగ్యం అందరికీ కలగాలని కోరుకుంటుంది మీ Vanaja Balusani. నమస్కారం.